మరో 5 రోజుల్లో ఆగస్టు నెల ముగుస్తుంది. సెప్టెంబర్ నెల ప్రారంభం కాబోతోంది. కొత్త నెల ప్రారంభమవుతుందంటే ఫైనాన్స్కు సంబంధించిన అనేక రంగాల్లో మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. బ్యాంకింగ్, క్రెడిట్ కార్డ్స్, గ్యాస్ ధరలు, ఆధార్ కార్డుకి సంబంధించి పలు కొత్త rules కూడా వస్తూ ఉన్నాయి. అలాగే గ్రాట్యుటీకి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక మార్పులు ఉండవచ్చు. ఈ మార్పులు ప్రజలపై ఎంతో కొంత ప్రభావాన్ని చూపిస్తాయి. సెప్టెంబర్ నెలలో ఏ ఏ వాటిల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి, ఈ మార్పుల వల్ల సామాన్యులపై ఎలాంటి ప్రభావం చూపుతుంది, ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా చూస్తే గ్యాస్ ధరలు. గ్యాస్ నిత్యావసర వస్తువు. సో గ్యాస్ ధరల్లో చోటు చేసుకునే మార్పులు సామాన్యుల జేబులపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ప్రతి నెల 1వ తేదీన చమురు కంపెనీలు గ్యాస్ ధరలను సమీక్షిస్తుంటాయి. ఎల్పీజీ సిలిండర్ ధరలు, సిఎన్జీ ధరలు కూడా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ నెల సాధారణంగానే ధరలు ఉండే అవకాశం ఉందని నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక నెక్స్ట్ ఆధార్ కార్డ్. ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు పొందాలంటే ఆధార్ కార్డ్ తప్పనిసరి. ఐడెంటిఫికేషన్ కోసం కూడా ఆధార్ ఉపయోగపడుతుంది. ఆధార్ కార్డు పొంది 10 సంవత్సరాలు పూర్తయిన వారు అప్డేట్ చేసుకోవాలని UIDAI సూచించింది. సో ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేయడానికి చివరి తేదీ సెప్టెంబర్ 14వ తేదీ. ఈ తేదీని మర్చిపోకండి. ఆ తర్వాత మీరు ఆధార్ను అప్డేట్ చేయడానికి ఖచ్చితంగా రుసుము చెల్లించాలి. ఏమైనా మార్పులు ఉంటే వెంటనే చేయించుకోండి ఆధార్కి సంబంధించి. ఇక డిఏ చెల్లింపు. సెప్టెంబర్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్టు చెప్తూ ఉన్నారు. ప్రభుత్వం ఉద్యోగులకు వేతనాన్ని 3% పెంచాలని భావిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు 50% డియర్నెస్ అలవెన్స్ ఈ డిఏ చెల్లిస్తున్నారు. సో ఇది 3% పెంపు తర్వాత 53%కి పెరుగుతుంది. ఇక క్రెడిట్ కార్డ్ rules కూడా మారనున్నాయి. సెప్టెంబర్ 1 నుంచి హెచ్డిఎఫ్సి బ్యాంక్ యూటిలిటీ లావాదేవీల కోసం రివార్డ్ పాయింట్ల పరిమితిని తీసుకువస్తోంది. దీని కింద కస్టమర్లు ఈ లావాదేవీలపై నెలకి 2000 పాయింట్ల వరకు మాత్రమే పొందగలరు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ థర్డ్ పార్టీ యాప్ల ద్వారా విద్యాపరమైన చెల్లింపులు చేసినందుకు ఎలాంటి రివార్డును అందించదు. సో క్రెడిట్ కార్డ్ rules కూడా ఈ విషయంలో మర్చిపోవద్దు హెచ్డిఎఫ్సి బ్యాంకుకు సంబంధించి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.